ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మదాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం 138వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. సర్వోపాధి వినిర్ముక్త సదాశివపతివ్రత సంప్రదాయేశ్వరీ సాధ్వీ గురుమండల రూపిణి. అద్భుతమైన నామాలు. సర్వోపాధి వినిర్ముక్త సదాశివపతివ్రత సంప్రదాయేశ్వరీ సాధ్వీ గురుమండల రూపిణి. సర్వోపాధి వినిర్ముక్త ప్రథమం, సదాశివపతివ్రత ద్వితీయం, సంప్రదాయేశ్వరి తృతీయం. సాధు, ఇక్కడ సాధ్వి అన్నాం కదండి. వ్యాఖ్యాతలు ఏం చేశారంటే సాధ్వి ఒక నామం కాదు, సాధు ఈ అని విడదీయాలి. సాధు ఈ, సాధు చతుర్థం, ఈ పంచమం, గురుమండల రూపిణి షష్ఠం, షట్పది అయం శ్లోక. ఈ అని ఎందుకు విడదీశారు? ఏకాక్షర నిఘంటు అని ఒకటి ఉందండి సంస్కృతంలో. సంస్కృతంలో ఏకాక్షర నిఘంటు ఉంది. ఏకాక్షర నిఘంటు అంటే ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. మళ్ళీ నానార్థాలు. ఉదాహరణకు ఆ బ్రహ్మదేవుడు, ఈ శక్తి స్వరూపిణి, ఊ మహేశ్వరుడు, అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి, ఈ భవానీదేవి, ఊ ఊ అంటే మహేశ్వరుడు అని చెప్పుకున్నాం కదా. ఊ అంటే విశేషమైనటువంటి శక్తి స్వరూపం. గుహజన్మ భూహు అనే నామం వస్తుంది. గుహజన్మ భూహు, భూహు అంటే భూమండలము, ఊ అంటే భూమండలము, ఊకారం.
ఇలా స్వరాన్ని బట్టి అర్థం మారుతుంటుంది, అంతంలో ఉన్న స్వరాన్ని బట్టి. సామాన్యంగా నామాలు ఆకారాంతాలు, ఇకారాంతాలు, ఈకారాంతాలు, ఉకారాంతాలు, ఊకారాంతాలు ఉంటాయి. సంస్కృతంలో శబ్దమంజరి అని ఒకటి ఉంది. శబ్దమంజరి అంటే నామవాచకాలు, సర్వనామాలు, విశేషణాలు ఇవన్నీ కూడా శబ్దాల రూపంలో ఉంటాయి. అకారాంత, ఇకారాంత, ఉకారాంత, అరుకారాంత, ఓకారాంత ఉంటాయి పుంలింగంలో. అకారాంత రామశబ్ద, ఇకారాంత హరిశబ్ద, ఉకారాంత గురుశబ్ద, అరుకారాంత ధాతుశబ్ద, ఓకారాంత గోశబ్ద. స్త్రీలింగంలో ఆకారాంత రమాశబ్ద, ఇకారాంత మతిశబ్ద, ఈకారాంత గౌరీశబ్ద, ఉకారాంత ధేనుశబ్ద, ఊకారాంత వధూశబ్ద, అలాగే అరుకారాంత మాతృశబ్ద. ఇలా ఉంటుంటాయి. దాన్ని బట్టి ప్రత్యయాలు చేరిస్తే చతుర్థి విభక్తి రూపాలు వస్తుంటాయి. ఇక్కడ ఏమిటి ఎందుకు చెప్పారంటే ఈ అనేది కూడా శక్తి స్వరూపమే. అంటే సాధు అనేది ఒకటి, ఈ అనేది ఒకటి అని విడదీశారు. ఇప్పుడు మొదటి నామం ఏమిటి? సర్వోపాధి వినిర్ముక్త. విడదీయండి దాన్ని. సర్వ ఉపాధి వినిర్ముక్త, సర్వ ఉపాధి వినిర్ముక్త. ఉపాధి అంటే దేహం. దేహి ఒక దేహంలో చేరుతుంది, ఆ దేహాన్ని ఉపాధి అంటారు. ఉపాధి అంటే ఆవరణ, ఒక రూపం. ఆత్మకు రూపం ఉందా? లేదు. పరమాత్మకు రూపం ఉందా? లేదు. రూపము లేనటువంటి పరమాత్మ యొక్క తత్వము ఒక ఆత్మగా జీవుల్లో ప్రవేశించి జీవాత్మ అయింది. ఈ జీవాత్మ వల్లనే శరీరం చైతన్యం అవుతుంది. కనుక ఈ విశేషమైనటువంటి ఆత్మతత్వం ఏదైతే ఉందో దీనికి రూపం లేదు. ఎందుకంటే పరమాత్మకు రూపం లేదు, పరమాత్మ నుంచి వచ్చిన ఆత్మకు రూపం లేదు. కానీ ఎప్పుడు వస్తుంది రూపం? ఒక శరీరంలో చేరితే. స్త్రీ శరీరంలో చేరితే స్త్రీగా, పురుష శరీరంలో చేస్తే పురుషుడుగా, వృక్ష శరీరంలో వస్తే వృక్షంగా, లత శరీరంలో చేస్తే లతగా, ఇలా రూపాలు మారుతుంటాయి. ఓ పులి శరీరంలో చేస్తే పులిగా, సింహం శరీరంలో చేస్తే సింహంగా. కానీ లోపల ఉన్న ఆత్మ ఒకటే. అదే కదా శంకరుల వారు చెప్పారు, త్వయి మయి సర్వత్ర ఏకో విష్ణు, నీలోను నాలోను ఆత్మరూపంలో ఉన్నది భగవంతుడే. అందుచేత ఇక్కడ ఉపాధులన్నిటినీ కూడా నశింపజేస్తారు అమ్మవారు. అమ్మవారికి రూపం, ఉపాధి ఎక్కడుంది? ఉపాధి అంటే రూపం. అమ్మవారు నిరాకార స్వరూపిణి కదా, అది దీనికి అర్థం. సర్వ ఉపాధి వినిర్ముక్త, సమస్తములైన రూపములు లేనివారు. ఉపాధి అంటే రూపము, శరీరము.
సదాశివ పతివ్రత. పతివ్రత అంటే ఎవరండి? కష్టే చ నష్టే చ పతిం అనుసరతీతి పత్య అనుసరణం వ్రతం భవతీతి పతివ్రత. కష్టంలోనూ నష్టంలోనూ సుఖంలోనూ, కష్టే చ సుఖే చ ప్రతి విషయే చ పతిం అనుసరణం వ్రతం ఇది భావయతి పతివ్రత. అన్ని విషయాల్లోనూ భర్తను అనుసరించేటటువంటి ఒక విశేషమైన నియమాన్ని పతివ్రతత్వం అంటారు. ఈ పతివ్రతత్వం భావమే పాతివ్రత్యం. పతి అంటే భర్త, వ్రత అంటే నియమం. కష్ట నష్టాల్లోనూ సుఖ దుఃఖాల్లోనూ భర్తను అనుసరించి ఉండేటువంటి ఒక వ్రతం, ఒక నియమం ఎవరికి ఉంటుందో వాళ్ళు పతివ్రతలు. ఇప్పుడు ఈ అమ్మవారు ఎటువంటి పతివ్రతత్వం కలిగిన వారు? పరమేశ్వరుడు యొక్క ధర్మపత్ని కనుక. పరమేశ్వరుడు ధర్మపత్ని ఆవిడ. అంచేత అటువంటి విశేషమైన పదం వాడారు, ప్రయోగించారు వశిన్యాది వాగ్దేవతలు. సదాశివ పతివ్రత. ఆయన సదాశివుడు, శివ అంటే మంగళస్వరూపుడు, సదాశివ ఎప్పుడు మంగళస్వరూపుడే. మరి ఆయన్ని అనుసరించినటువంటి అమ్మవారు సదాశివ, సదాశివ స్వరూపిణి, ఎప్పుడు అనుగ్రహం కలుగజేస్తూనే ఉంటారు. అలాంటి విశేషమైన రూపం కనుక సదాశివ పతివ్రత. తర్వాత సంప్రదాయేశ్వరి. ఒక సంప్రదాయం ఉంటుందండి, ఒక సంప్రదాయం, అమ్మవారిని ఆరాధించే సంప్రదాయాలని సమయాచార తత్పరులు, కౌళాచార తత్పరులు. అంటే నిరాకార స్వరూపిణిని ఆరాధించే వాళ్ళు కౌళ సంప్రదాయం, ఒక ఆకారాన్ని పూజించేవాళ్ళు సమయాచార తత్పరులు. ఇలా భేదాలు ఉంటాయి. వాటిని బట్టి ప్రత్యేకంగా ఆ సంప్రదాయాలను ఇచ్చింది ఎవరు? అమ్మవారే. ఈ సంప్రదాయాలకు అధిపతి అధినేత్రి అమ్మవారే. ఒక సంప్రదాయం ఇచ్చాం. ఆ సంప్రదాయానికి ఇంకా మరొక విశేషమైన అర్థం మనం చూద్దాం. సంప్రదాయం ఏంటండి? వాడికి సంప్రదాయం లేదు, సంస్కారం లేదు అంటుంటారు. ఏమిటి సంప్రదాయం? ప్రాచీనమైన పద్ధతి, పితృపితామహ ప్రపితామహాదుల నుంచి వచ్చినటువంటి ఒక ఆచారం ఏదైతే ఉందో దాన్ని సంప్రదాయం అంటారు. సంప్రదాయానికి సంబంధించినటువంటి సాంప్రదాయికం. వాళ్ళ కుటుంబం సాంప్రదాయకమైందండి, ప్రాచీనమైన ఆచారంతో ఇప్పటికీ ఉంటారండి, అది సంప్రదాయం. భారతదేశానికి విలువైనటువంటి ఒక విశేషమైన స్థానాన్ని కల్పించింది, గురుస్థానాన్ని కల్పించింది సంప్రదాయమే. భారతస్య ప్రతిష్ఠే ద్వే సంస్కృతం సంస్కృతిస్తథా. భారతదేశానికి గర్వకారణాలు రెండేట. భారతదేశానికి గర్వకారణాలు రెండే, సంస్కృతి, సంప్రదాయం.
అటువంటి సంప్రదాయం. ఇప్పుడు మనం అమ్మవారి నామాలు చదువుతున్నాం, ఇది సంప్రదాయం, భవానీ సంప్రదాయం, లలితా సంప్రదాయం. అటువంటి సంప్రదాయాన్ని ఇచ్చింది ఎవరు? అమ్మవారే. సంప్రదాయ ఈశ్వరి, సంప్రదాయానికి అధినేత్రి ఆవిడ. సాధు. సాధు అంటే ఏంటండి? ఒక విషయం చెప్పాం, పండితులు ఏమంటారు? చాలా బాగా చెప్పాడు, సాధు సాధు అంటారు, బాగుంది బాగుంది అని. తెలుగులో బాగుంది అనే మాట సంస్కృతం సాధు అంటారు. సాధు స్వభావం కలిగిన వాళ్ళని సాధువు అంటారు. సాధు స్వభావం కలిగిన వాళ్ళని కలిగిన స్త్రీలను సాధ్వి అంటారు. కానీ ఇక్కడ సాధు ఈ అని విడదీశారు. ఏమిటి అంతరార్థం అంటే, అమ్మవారు మంచితనానికి రూపము, సౌజన్యానికి రూపము. సుజనస్య భావ సౌజన్యం, దుర్జనస్య భావ దౌర్జన్యం. సుజనుడిలో ఉన్న ఆ సౌజన్యానికి శక్తినిచ్చింది అమ్మవారే. అంటే సౌజన్య స్వరూపిణి కనుక అమ్మవారిని సాధు అంటారు. సాధుత్వానికి ప్రతిరూపం అమ్మవారు. ఇంకా ఈ అంటే కామరాజకూట మంత్రాల్లో ఉంది. అంటే త్రిశతిలో లలితా త్రిశతిలో వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం ఉంది. వీటన్నిటిలో ఒకటి చివర హ్రీం అనే మంత్రం ఉంది. హ్రీంలో ఈ ఉంది. హ్రీం అన్నప్పుడు ఈ ఉంది. హకార రకార ఈకారాలు. ఈ అనే దాన్నే శక్తిత్వము, శక్తితత్వం అంటారు. అటువంటి శక్తితత్వం అమ్మవారు ఈ గురుమండల రూపిణి. గురుమండల రూపిణి అంటే ఎవరండి? ఒక అద్భుతమైన ఒక మండలం అమ్మవారు సృష్టించారు. అదే మణిద్వీపము. అది ఒక మండలాకారంలో ఉంటుంది. ఆ మణిద్వీపాన్ని ఒక మండలాకారంగా తీసుకుని ఒక మండలాకారం, గురుమండలం, గురు అంటే గొప్పదైన మండలాకారం. కారణం ఏమిటంటే భూలోకం, భవర్లోకం, స్వర్లోకం, మహర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకం 7. సత్యలోకం తర్వాత గోలోకం, గోలోకం తర్వాత ఉన్నదే మణిద్వీపం. అది గురుమండల రూపం. ఎవరు సృష్టించారు? అమ్మవారే. ఆ రూపం అమ్మవారిదే. అంటే గురుమండల రూపిణి. ఓం ఐం హ్రీం శ్రీం సర్వోపాధి వినిర్ముక్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సదాశివపతివ్రతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సంప్రదాయేశ్వర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సాధవే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏ నమః. ఈ అనేదానికి యై వస్తుంది. ఈ అనేదానికి చతుర్థ యై వస్తుంది. యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం గురుమండల రూపిణ్యై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే.